భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ధర్మపురి అన్నగారి నాయకత్వంలో మిర్దాపల్లి గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ గడ్డం గంగారెడ్డి గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి మూకం మూకుమ్మడిగా రాజీనామా చేసి ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గడ్డం గంగారెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. గడ్డం గంగారెడ్డి అయితే గంగారెడ్డి గారి వెంట వచ్చిన ప్రతినిధులు కూడా అందరు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు
గడ్డం గంగారెడ్డి ఎక్స్ సర్పంచ్ గర్ వాపస్ వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గడ్డం భీమారెడ్డి, తుమ్మల నర్సారెడ్డి వీడీసీ ప్రెసిడెంట్, హనుమంత్ గారు, చింతలపల్లి భీమారెడ్డి గారు, సంతోష్ గారు, వడ్డ శ్రీను గారు, వడ్ల రాజేశ్వర్ గారు, వడ్ల నరేందర్ గారు, డాక్టర్ ప్రవీణ్ చారి గారు, కళ్యాణ్ రమేష్ గారు, సోడ రమేష్ గారు, మంగళి నగేష్ గారు, గొల్ల సురేష్ గారు, కళ్యాణ్ నాగరావు గారు, మూడెల్ల సాయిరత్నం గారు, రాజు గారు, ముఖేష్ గారు, భరత్ గారు, మల్లారెడ్డి గారు, మూర్తల్లి వెంకటేష్ గారు, ఎంపీ పెద్ద గంగారెడ్డి పెద్ద గంగారెడ్డి గారు, వీరందరూ కూడా మన పార్టీకి మన పార్టీ పట్ల ఒక సమర్థవంతమైన నాయకత్వంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వం నడుస్తుందన్న ఒక ఉద్దేశంతో అన్న గత ఎన్నికల్లో మాట ఇచ్చినట్టు పసుపు బోర్డు అంబేద్కర్ లోక్సభ అభ్యర్థి అరవింద్ అన్న వారి చేస్తున్నటువంటి పనుల పట్ల ఆకర్షితులు, అట్లాగే నిన్న గెలిచిన మన అసెంబ్లీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు రమేష్ అన్న వారి పనితీరు పట్ల ఆకర్షితులై మీరు పార్టీలో చేరుతున్న వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. రాబోయే లోక్సభ ఎన్నికల్లో నడుం కట్టుకొని ఒక్కంటికొకరి అందరూ కూడా చేదోడుగా వాదోడుగా లోక్సభ అభ్యర్థిగా మన పెద్దలు గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ గారిని గెలిపించే వరకు ఒక సైనికులుగా కంకణం కట్టుకోవడానికి ముందు వచ్చినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జై శ్రీరామ్. భారత్ మాతాకి. మోడీజీ గారి నాయకత్వం, మోడీజీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.